మైలవరం నియోజకవర్గం జీ కొండూరు మండలం పినపాక గ్రామం చెరువులో బీపీసీఎల్ కంపెనీ వ్యర్థాలను వేస్తున్నటువంటి వైనం విద్యానగరంలో ఉన్న బీపీసీఎల్ కంపెనీ వ్యర్థాలు తీసుకొచ్చి పినపాక గంగాదేవి చెరువు వద్ద భారీగా కంపెనీ యాజమాన్యం డంపు చేసింది. పట్టపగలు సుమారు ఇరవై ట్రాక్టర్లు చెత్తా చెదారాన్ని పినపాక గంగాదేవి చెరువు వద్ద డంపు చేసినటువంటి వైనం ఇక్కడ చోటు చేసుకుంది. దీంతో వ్యర్థాల నుంచి వస్తున్న దుర్వాసనతో ముక్కులు పగిలిపోతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ముఖ్యంగా గంగాదేవి చెరువు పక్కనే ఉన్న గంగానమ్మ గుడికి వచ్చే భక్తులకు వ్యర్థాల నుంచి వచ్చే దుర్వాసనతో నానా ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు భక్తులు వాపోతున్నారు.
వాస్తవం వాస్తవాన్ని నిరూపిస్తున్నాం ఇక్కడ. వాళ్ళు ఇదైతే రేపు వేరేదైద్ది.
బీపీసీఎల్ వాళ్ళు మరి డంపింగ్ యార్డు ఇక్కడ చేశారు. మరి ఇది అసలు ఎందుకు చేశారో, ఎవరు తోలమన్నారో కూడా అర్థం కాని పరిస్థితి. దీంట్లో కాలుష్యం ఉంది కాబట్టి ఈ చెరువులో పడితే పశువులు తాగటానికి పశువులకి ఇబ్బంది. ఇదే పొలాల్లో పోతే పొలాలు కూడా దీని కింద పంట పొలాలు చాలా ఉండే, పొలాలు కూడా ఆగమయ్యే పరిస్థితి ఉంది. మరి దీన్ని ఎవరు తోలమన్నారు, ఎందుకు తోలమన్నారు? మరి దీన్ని తోలేటప్పుడు మరి గ్రామంలో ఉండేవాళ్ళు మరి ఇక్కడ తోలొచ్చా తోలకూడదా అనేది కూడా తెలుసుకొని తోలియాలి. అది తెలుసుకోకుండా దబదబ ఈడ తోలిస్తే ఊరు ఏమైపోవాలి? ఈ ఊరు మరి ఇట్టా చేసుకుండా పోతే ఊరు అసలు కాపాడే దేవుడు. దీని గురించి వెంటనే బీపీసీఎల్ వాళ్ళు దీన్ని ఇక్కడ నుంచి ఈ చెత్తని ఏరే చోటకి తరలించాలని గ్రామ సర్పంచ్గా, మాజీ సర్పంచ్గా నేను కోరుతున్నాను. మరి దీన్ని తోలటానికి తోలేటప్పుడు ఎవరన్నా అనుమతి ఇచ్చారా? అనుమతి లేకుండా వాళ్ళంతరికి వాళ్ళే తోలారా అనేది కూడా మాకు తెలియదు. మరి ఎవరన్నా అనుమతి ఇస్తే అసలు ఎట్టిచ్చారు ఏంటి అనేది కూడా తెలియదు. ఆ అనుమతి తీసుకొని వాళ్ళు ఎందుకు తోలారో కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు దీన్ని అక్కడి నుంచి వెంటనే తొలగించాలి.
ఈ బీబీసీలో చెత్త డంపింగ్ యార్డ్ వేసి చెత్త అంతా ఆయిల్కి ముంచిన చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. మరి ఇది ఎండాకాలం ఎండ ఎండగాస్తే పైరైద్ది ఇది. మరి ఇక్కడ దగ్గర గంగానమ్మ తల్లి గుడి అంతా భక్తులు వస్తున్నారు. మాది కూడా ఈ చివరనే ఊరి చివరనే ఇల్లు. మరి దీన్ని ఖండించాలిగా కోరుతున్నాము.
ఈ చెత్త అంతా బీపీఎస్ఎల్ వారు తోలారు పినపాక గ్రామానికి. దీనివల్ల మాకు అంత ఇబ్బందిగా ఉంది. గుడిలో గుడి లోపలికి వస్తుంది, గుడిలో భక్తులు కూడా ఉండలేకపోతున్నాం. దాని పక్కనే మా ఇల్లులు ఉన్నాయి, అక్కడ వాసన విపరీతంగా వస్తుంది. అలాగే పంట పొలాలకి, గేదెలకి, ఇట్లన్నిటికి పశువులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దానివలన పంచాయతీ వారు కానీ లేదా బీపీఎస్ఎల్ వారు కానీ బయటకు తోలాల్సిందే కోరుతున్నాం.